మిత్రులారా, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వ్యవసాయ కూలీలకు జీవన భృతి కింద అర్ధ సంవత్సరానికి సంబంధించినటువంటి భృతిని అందజేస్తామని డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు ప్రకటించారు. ఇది హర్షించదగ్గ విషయమే. కానీ ప్రభుత్వం ఈ రోజున్నటువంటి కూలీలు పాత లెక్కల ప్రకారం అయితే అరవై లక్షల మంది వ్యవసాయ కార్మికులు ఉన్నారు. యాభై ఒక్క లక్షల ఉపాధికి సంబంధించినటువంటి కార్డులు ఉన్నవి. అంటే సుమారు ఒక్కో కుటుంబ ఒక కుటుంబానికి ముగ్గురు నలుగురు ఉండేటటువంటి వ్యవసాయ కూలీలు ఉండేటటువంటి జాబు కార్డులు కలిగినటువంటి వాళ్ళు యాభై ఒక్క లక్ష అయితే, ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు అంటే దగ్గర దగ్గర కోటి మంది వరకు వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి స్థితిలో ప్రభుత్వం దీన్ని అమలు చేయడం అనేటటువంటి విషయంలో కొంత కింద మీద ఆలోచించినట్టుగా అర్థమవుతుంది. భూమి లేనటువంటి వాళ్ళకే ఇస్తామని అనడం అది సరైనటువంటి విషయం కాదు, విధానం కాదు. మూడు ఎకరాల వరకు ఉన్నటువంటి పేదలందరూ కూడా ఎక్కువ రోజులు వ్యవసాయ కూలిపైననే ఆధారపడి వాళ్ళు జీవిస్తారు. సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులలో ఎక్కువ కాలం సుమారు దగ్గర దగ్గర మూడు వందల రోజులు వ్యవసాయ కూలిపైనే ఆధారపడి జీవించేటటువంటి స్థితి మూడు ఎకరాల లోపు ఉండేటటువంటి కూలీలకు ఉంటుంది. కాబట్టి మూడు ఎకరాల లోపు ఉండేటటువంటి వాళ్ళందరికీ ఆసరా కింద ఆరు గ్యారంటీల్లో భాగంగా నువ్వు ఇచ్చినటువంటి హామీని ఈ మూడు ఎకరాల లోపు ఉండేటటువంటి కార్మికులందరికీ, వ్యవసాయ కూలీలందరికీ ఇవ్వాలని చెప్పేసి ఏఐపికేఎంఎస్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇరవై మూడో తారీఖు నాడు జిల్లా కలెక్టర్లు అంద అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజానికానికి తెలియజేసే విషయాన్ని మూడు ఎకరాల లోపు ఉండేటటువంటి వాళ్ళందరినీ వ్యవసాయ కూలీలుగా గుర్తించాలని చెప్పేసి మెమోరాండం కూడా ఇవ్వడానికి మేము ఇప్పటికే పిలుపునిచ్చాం. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదో తారీఖు లోపు మినిస్టర్ని కూడా కలుస్తామని చెప్పి ఏఐకేఎంఎస్ రాష్ట్ర కమిటీ భావించింది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ ఎక్కువ కాలం జీవిస్తున్నటువంటి దాన్ని పరిగణలోకి తీసుకొని వ్యవసాయ కూలీలందరికీ కూడా జీవనభృతి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆ విధంగా ఆదేశించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని యాభై ఒక్క లక్షల కార్డులు అంటే ఒక్కో ఇంట్లో ఎన్ని ఉంటాయో కూడా లెక్క తీసి వాళ్ళందరూ వ్యవసాయ కూలీలుగా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.